శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి స్టేడియం గ్రౌండ్ నందు శ్రీ జీవన్ సాగర్ కంపెనీ వారి ఎగ్జిబిషన్ను కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి ప్రారంభించారు కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ దగ్గమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రతి మనిషికి మానసిక ఒత్తిడి లేకుండా కుటుంబంతో పిల్లలతో కలిసి మానసిక ప్రశాంతత కొరకు కొంత టయాన్ని వెచ్చించాలని ఇటువంటి ఎగ్జిబిషన్స్ మానసిక ఒత్తిడికి మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పి అలేఖ్య రాజ్ కుమార్ చౌదరి కావలి తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు യെക്കൻ യക്കൻ എന്നെ യക്കൻ

అందరికీ నమస్కారాలు ఈ రోజున కావలలో జీవన్ సాగర్ కంపెనీ వారి ఎగ్జిబిషన్ కార్యక్రమాన్ని ఈరోజునే ప్రారంభించడం జరిగింది వారు నా చేతుల మీదుగా ఈ రోజున ఎగ్జిబిషన్ కార్యక్రమానికి ఆహ్వానించడం ఆ సందర్భంగా నేను వచ్చి దీన్ని ప్రారంభించడం జరిగింది ఇప్పుడే వాళ్ళ యొక్క స్టాల్స్ అన్నిటిని కూడా పరిశీలించడం కూడా జరిగింది ముఖ్యంగా కావలి ప్రాంతంలో రిక్రియేషన్ లేదు భార్య పిల్లలు తీసుకొని పది నిమిషాలు ఎక్కడోది ఎక్కడ ఒక పర్యటించేందుకు ఒక ప్రాంతం లేదు నిరంతరం కూడా ప్రజలైన మనం కష్టాలతో పనులతో బిజీ అయిపోయినటువంటి టైంలో కొంతైనా మానసిక ప్రశాంతత మన అందరికి కూడా అవసరం ఆ మానసిక ప్రశాంతను అందించేందుకు జీవన్ సాగర్ కంపెనీ వారు కావలలో ఈరోజు ఎగ్జిబిషన్ని ప్రారంభించడం జరిగింది మన పిల్లలందరి కేరింతలకి మన పిల్లల కళ్ళల్లో ఆనందం కోసం వాళ్ళ ముఖాల్లో చిరునవ్వులు చూసేందుకు మనందరం కూడా ఈ ఎగ్జిబిషన్ సందర్శించి పిల్లలతో కొంతమంది మన మన వయసుని మర్చిపోయి వాళ్ళతో మమేకమయ్యేటట్టుగా వాళ్ళు ఆనందిస్తుంటే మనం చూసి ఆనందించే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్ కంపెనీ వారు ఏర్పాటు చేయడం కూడా జరిగింది ఇది కావలికి ఒక మంచి కార్యక్రమం దాదాపు ఒక నెల రోజుల పాటు వీళ్ళు ఇక్కడ ఉండి మనందరిని ఆనందింపజేయడానికి మనకు ఊరికి వచ్చారు కాబట్టి మనం కూడా మన పిల్లలతో సందర్శించి మనం కొంత ఆనందాన్ని పొందుతూ వాళ్ళు మనల్ని నమ్మి ఈ ప్రాంతానికి వచ్చినందుకు వాళ్ళకు కూడా కొంత జీవనోపాధిని కల్పిస్తూ మనల్ని నమ్మి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మనం సహాయం చేయాల్సిన అవసరం ఉంది తప్పకుండా కావలి ప్రాంత ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి ఒక గంటైనా మన మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఒక మంచి ప్లేస్గా ఈ రోజు దీన్ని చూస్తున్నాం తప్పకుండా అందరూ విచ్చేసి మన పిల్లలకి మంచి ఆనందాన్ని ఇవ్వాల్సిందిగా కావలి పట్టణం నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరుకుంటూ ఈ కంపెనీ వారికి మమ్మల్ని నమ్మి మా కావలి ప్రజలను ఆనందింపజేయడానికి ఇక్కడికి విచ్చేసి వైప్రాసులకైనా వచ్చేది వర్షాకాలం తెలిసినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళు పెట్టి మనల్ని ఆనందింపజేయడానికి మనల్ని అందరూ కూడా ఆనందంగా ఉండేందుకు ఆ కంపెనీ వారు నిర్వహించినందుకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా సందర్భంగా కోరుకుంటున్నాను థ్యాంక్ యూ